మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఔరా అనిపిస్తున్న విషయం విదితమే. ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో ఆయన నటిస్తున్న సినిమా పేరు విశ్వంబర. ఈ సినిమా యొక్క ప్రమోషన్ కార్యక్రమాలతో ఫుల్ బిజీగా ఉండగా ఇటీవలే రామరామ అంటూ ఫస్ట్ సాంగ్ రిలీజ్ చేశారు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర deputy cm pawan kalyan గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్కి ఇటీవలే సింగపూర్లో ఒక స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయాలైన విషయం తెలిసిందే. ఇక అక్కడి నుంచి మెగాస్టార్ చిరంజీవి గారు, సురేఖ గారు కూడా సింగపూర్కి వెళ్లి మార్క్ శంకర్ ఆరోగ్యంపై ఆరా తీశారు. నిత్యం పూజలు, ప్రార్థనలు సైతం పాల్గొన్న విషయం తెలిసిందే. ఇక లేటెస్ట్గా మార్క్ శంకర్ డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేసిన విషయం విదితమే. ఇటీవల మెగాస్టార్ చిరంజీవి గారు సైతం మార్క్ శంకర్ ఆరోగ్యంపై ట్విట్టర్ ద్వారా స్పందించిన విషయం విదితమే. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారింటికి తాజాగా పవన్ కళ్యాణ్ గారు మరియు ఆయన భార్య అన్నా లెజినోవా వస్తూ ఉన్నారట. మార్క్ శంకర్ ఆరోగ్యం గురించి తెలుసుకునేందుకు ఇరువు వస్తూ ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారికి ఒకసారి ఫోన్ చేసి మార్క్ శంకర్ ఆరోగ్యం గురించి తెలుసుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి విషయానికి వస్తే ప్రస్తుతం వరుస సినిమాలతో నటిస్తూ ఉండగా, మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో ప్రజలకు సేవలు అందిస్తూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి బాటలు వేస్తున్నారని చెప్తున్నారు.